Hi guys, ఈరోజు డేట్ వచ్చి twenty four August two thousand twenty four ఇది. సో ఈరోజు అయితే లాంగ్ ట్రిప్కి అయితే వచ్చా, అంటే దాదాపు పిడుగురాళ్ళ. సో ఇది ఒక టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది మా దగ్గర నుంచి అయితే. సో ఇప్పుడే రీచ్ అయ్యా, అందుకే ఇంక ఈరోజు అప్డేట్స్ ఏమైనా చెప్దామని అయితే చూసా. మార్నింగ్ ఒక న్యూస్ అయితే చూసా, దాని గురించి అయితే మీకు డీటెయిల్గా చెప్తా. సో వీడియోని ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో, సో మన డైలీ లైఫ్ స్టైల్ గురించి ఇంకా సొసైటీ గురించి మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే, పొద్దున్న ఒక న్యూస్ చూసా. ఆ న్యూస్ ఏంటంటే బీహార్కి చెందిన కొంతమంది గ్యాంగ్ ఏం చేశారంటే, old mobiles ఉన్నాయి కదా, సో ఎవరైతే old mobiles గాజు గ్లాసులకి అండ్ సాసర్స్కి ప్లేట్లకి వీటికి ఇచ్చేస్తున్నారు, అంటే తక్కువ ధరకే అన్నట్టు మనీకి అయితే హండ్రెడ్కి అయితే ఇస్తున్నారు. సో అలా గ్లాసులు ప్లేట్లు ఇలాంటివి ఇస్తున్నారని చెప్పి వాళ్ళకైతే అమ్మేస్తున్నారు. సో అమ్మేయటం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు మీ మొబైల్లో ఉన్న డేటా అయితే రికవర్ చేసుకుంటారు. బట్ అది ఎవరికి తెలియదు, ఎందుకంటే మీరు mobile పోయినాయి అనుకుంటున్నారు. కానీ ఆ పోయినట్లో నుంచి మీ సాఫ్ట్వేర్ అప్డేట్ రికార్డ్స్ అన్నీ తీసుకొని మళ్ళీ దాన్ని రీస్టోరేషన్ చేసుకొని, సో ఆటోమేటిక్గా మీ డేటా అంతా ఒక స్కామర్స్కి అయితే అమ్మేస్తారు. అది ఎలా అంటే, ఇప్పుడు మీరు mobile ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో డిస్ప్లే పోవడమో ఏదో సంథింగ్, కానీ ఫోన్ స్టోరేజ్లో మీ కాంటాక్ట్స్ లిస్ట్ కానీ ఇంకా మీ పర్సనల్ ఫొటోస్ కానీ ఎవ్రీథింగ్ దాంట్లో స్టోర్ అయ్యి ఉంటుంది కదా. సో ఇది తెలియక చాలామంది అయితే బీహార్ మోటాకి అయితే అమ్మేస్తున్నారు. సో హిందీ వాళ్ళకే ఎక్కువ అమ్మేస్తున్నారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే మన పర్సనల్ డేటా అనేది చాలా సెన్సిటివ్. సో అది మనకు తెలుసో తెలియక అయితే మనం తక్కువ ధరలకి ఇచ్చేస్తాం. ఏ mobile అయినా మన పోయిన వెంటనే మీరు డేటా అయితే రీస్టోర్ చేసేయండి, మొత్తం రీస్టోర్ చేసేయండి. సో జీమెయిల్ సైన్ అప్ నుంచి ఎవ్రీథింగ్ మీరైతే దాన్ని రిమూవ్ చేయండి, అప్పుడైతే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇది చాలా అంటే ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు ఓన్లీ పాత mobile డిస్ప్లే పోయింది కదా, మనకి వర్క్ అవ్వట్లేదు కదా, అందుకే ఇచ్చేస్తున్నాం, ఏదో ఒకటి వస్తుందని ఇంట్లో పెద్దవాళ్ళు ఇచ్చేస్తారు. బట్ మీరైతే అలాగ ఇవ్వకండి. సో ఇది చాలా డేంజర్, ఎందుకంటే ఈ స్కామర్స్కి ఎలా అమ్ముతారంటే మీ పర్సనల్ సెన్సిటివ్ డేటా అనేది మీకు అన్నోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ లోన్ యాప్స్ గురించి కానివ్వండి, ఇంకా కొంతమంది కస్టమర్ కేర్స్ గట్రా మీకు కాల్ చేస్తూ ఉంటారు. అది మీ నెంబర్ ఇవ్వకుండా ఎలా ఇస్తున్నది, మీకు ఎలా చేస్తుంది కస్టమర్ కేర్, మీకు ఎలాగా మీకు రీచ్ అవుతుంది, ఇదన్నీ ఒకసారి ఆలోచించుకోండి. సో నేనైతే బయట ఉన్నా కాబట్టి నాయిస్ కొంచెం వినిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ నేను ఒక రూమ్లో ఉన్నా. సో ఎవరో ఒకరు వస్తారని డిస్టర్బెన్స్లో అయితే చూస్తున్నా. సో మీరు పాత mobile కొనేవాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకి అమ్మమని చెప్పినా కానీ ఖచ్చితంగా అయితే అమ్మకండి. ఒకవేళ మీరు అమ్మదలుచుకుంటే మీ ఫోన్ మొత్తం రిబూట్, రీస్టార్ట్, జీమెయిల్ రికవర్ మొత్తం అన్నీ తీసి పడేయండి. తీసేసిన తర్వాతే మీరు ఎవరికన్నా అమ్మండి, అంతేగాని తెలుసో తెలియక అమ్మటం వల్ల అయితే చాలా రిస్క్లు అయితే పడతారు. సో ఇది మేజర్ అప్డేట్ కాబట్టి మీకు చెప్దామని అయితే నేను ఈరోజు వీడియో చేయాల్సి వచ్చింది. సో రేపు మంచి వీడియో వస్తుంది. అంటే టుడే నేను తిరిగిన జర్నీ మొత్తం రేపు ఒక లాంగ్ వీడియోతో పెడతా. మేబీ లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, చూడండి. సో వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి అబ్బా.